Mirai కోసం Teja ఫేస్ చేసిన పరిస్థితి తెలిస్తే మీకే భయమేస్తుంది. Mirai trailer break down లో మనం మాట్లాడుకున్నట్లు మూవీలే ట్రైన్ సీక్వెన్స్ లో మనోజ్ గారు ఆ బ్రిడ్జ్ ని పగలగొట్టి ఎంతో మంది ప్రాణాలు తీయడానికి చూస్తే వాళ్ళందరినీ కాపాడడానికి హీరో తన దగ్గరున్న మిరాయి స్టిక్ ని బ్రిడ్జ్ పై పెట్టి ట్రైన్ ఆపే ఈ సీన్ ని షూట్ చేస్తున్నప్పుడు Teja ఇంజన్ ని పట్టుకొని వేలాడుతూ షూట్ చేయాలైతే ఏ రోప్ అవసరం లేదు, నేను హ్యాండ్ తో పట్టుకొని చేసేస్తానని Teja గారు చెప్పారంట. బట్ యాక్షన్ కొరియోగ్రాఫర్ చాలా రిస్క్ అని చెప్పి ఒక సైడ్ రోప్ కడతామని Tejaకి ఇంజన్ కి ఒక రోప్ కట్టి వీళ్ళంతా ట్రైన్ కి చాలా దూరం నుంచి అబ్జర్వ్ చేస్తూ డ్రోన్ లో ఈ షాట్ ని షూట్ చేశారంట. అయితే వాళ్ళు షూట్ చేస్తున్నప్పుడు ఆ డ్రోన్ ఒక తేనె పుట్టకి తగిలి చాలా హనీబీస్ ఆ ఇంజన్ దగ్గర బయటే ఉన్న Teja గారి దగ్గరికి వెళ్తుంటే వెనక బోగీస్ లో ఉన్న యాక్టర్స్ చాలా దూరం నుంచి టీమ్ Teja గారికి అరుస్తూ చెప్తున్నా కానీ ఇంజన్ నుంచి వచ్చే పెద్ద పెద్ద సౌండ్స్ కి Teja గారికి ఏం అర్థం కాలేదంట. కాసేపటికి హనీబీస్ ని అబ్జర్వ్ చేసి అక్కడి నుంచి తప్పించుకుందామన్నా Teja గారికి ఇంజన్ తో ఒక రోప్ ని కట్టేశారు. ఆ రోప్ ఇప్పడానికి ఆ పరిస్థితుల్లో ఎవరూ రావట్లేదు. Teja గారు ఇంజన్ దగ్గర ఉండటంతో ట్రైన్ లోపలికి వెళ్లే ఛాన్స్ కూడా లేదు.
అయిపోయింది, బతికి అయిపోయింది నీకు.
అలాంటి పరిస్థితుల్లో ఆ సీన్ కి Teja గారు వేసుకున్న కాస్ట్యూమే ఆయన్ని కాపాడింది. ఆయన వేసుకున్న జాకెట్ ని వెంటనే తీసి ఆ ఇంజిన్ దగ్గరే కూర్చుని పోయి ఆ జాకెట్ ని ఒళ్ళంతా కప్పేసుకొని ఆ హనీ బీస్ వెళ్ళిపోయేదాకా అలానే ఉండిపోయారంట. అలా టైం కి పానిక్ అవ్వకుండా చాలా మంచిగా ఆలోచించి అంత పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్నారు Teja. మరి ఇంత రిస్క్ చేసి షూట్ చేసిన ట్రైన్ సీక్వెన్స్ మనకి ఏ రేంజ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుందో 2 days లో థియేటర్స్ లో చూద్దాం.